ఇక గెస్ట్ టీచర్ల సేవలు ఏడాది పొడిగింపు. ఇక సాంఘిక సంక్షేమ గురుకులాల అంటే ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ విద్యా సొసైటీ పరిధిలో 760 మంది కాంట్రాక్ట్ బోధనా సిబ్బంది సేవలను ప్రభుత్వం మరో ఏడాది పునరుద్ధరించింది. 2025 జూన్ 1 నుంచి 2026 ఏప్రిల్ 30 వరకు 11 నెలల కాలానికి వీరి ఉద్యోగాలు కొనసాగించేలా అనుమతి మంజూరయ్యాయి. ఈ మేరకు ప్రభుత్వ కార్యదర్శి ఎంఎం నాయక్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలు కూడా పెంపు. గిరిజన సంక్షేమ గురుకులాల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోనే పొరుగు సేవల ఉద్యోగాలకు ప్రభుత్వం గౌరవ వేతనాలు పెంచింది. ఈ సొసైటీల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలను పెంచాలంటూ సంబంధిత ఉపాధ్యాయుల సంఘం ఇప్పటికే ప్రభుత్వానికి నివేదించింది. దీంతో ఈ గిరిజన సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న జూనియర్ పోస్ట్ గ్రాడ్యుయేట్, అలాగనే ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్లు, ఫిజికల్ డైరెక్టర్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, అలాగనే ఆర్ట్స్, క్రాఫ్ట్స్, మ్యూజిక్ టీచర్ల వేతనం స్కేల్ను ప్రభుత్వం పెంచింది. మొత్తం 1659 మంది ఉద్యోగుల వేతనాలను పెంచుతూ ప్రభుత్వ కార్యదర్శి ఎంఎం నాయక్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు.